ఆశ్రమ ఏకలవ్య పాఠశాలకు చెందిన ఇద్దరు విద్యార్థులు కామెల్లు వ్యాధి లక్షణాలతో అంజలి కల్పన అనే ఇద్దరు విద్యార్థులు మృతి చెందారు పెద్ద సంఖ్యలో విద్యార్థినులు జ్వరాలు కామెల్ల బారిన పడి ఆసుపత్రిలో చేరారు కురుపం గురుకుల గిరిజన ఆశ్రమ పాఠశాలను పరిశీలించిన నేపథ్యంలో అక్కడ అద్వానమైన పారిశుద్ధ్య లోపం కనిపిస్తుంది ఆర్వో ఫ్లాట్ రెండు నెలల నుంచి పనిచేయటం లేదని సిబ్బంది చెప్పారు కలుషితం మంచి నీటి వల్ల విద్యార్థులకు కామెన్లు వ్యాధికి గురవుతున్నారని వైఎస్ఆర్ వెలుగులోకి తీసుకువచ్చిన తరువాత మాత్రమే అధికారులు స్పందించారు ఈ నెల రెండో తేదీన కలెక్టర్ పిఓ ఈ ఆశ్రమ పాఠశాలను పరిశీలించారు పక్కనే ఉన్న ఏకలవ్య గురుకుల పాఠశాలలకు నీటిని అందించే బోర్డు ఒకటే ఏకలభ్యతో పాటు గురుకుల పాఠశాల విద్యార్థులు కూడా కామెంట్ల వ్యాధి డిప్యూటీ సీఎం పుష్ప శ్రీవాణి అన్నారు అక్కడ ఆ రోజు ఇరవై మంది పిల్లలు ఉన్నారు కేజీహెచ్ ఏరియా హాస్పిటల్ కలిపి ఒక ఎనిమిది మంది పిల్లల దాకా ఉన్నారు అప్పటికి యాభై మంది పిల్లలకి స్క్రీనింగ్ కూడా జరిగింది ఇద్దరు పిల్లలు చనిపోవడం కూడా జరిగింది అంజలి అండ్ కల్పన అనే ఇద్దరు ఆడపిల్లలు గిరిజన ఆడపిల్లలు చనిపోవడం జరిగింది ఆ రోజు అక్కడికి విజిట్కి వెళ్ళిన తర్వాత స్కూల్కి వెళ్ళినటువంటి నేపథ్యంలో గురుకులం ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్కి వెళ్ళినటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా గమనిస్తారు అక్కడ శానిటేషన్ ఉంది అదేవిధంగా ఆర్ఓ ప్లాంట్ కూడా పనిచేయట్లేదు రెండు నెలల నుంచి అని చెప్పి స్వయంగా అక్కడ పనిచేస్తున్నటువంటి కుక్ చెప్పడం జరిగింది తర్వాత నిలదీసరికి ప్రిన్సిపల్ గారు కూడా నెల రోజుల నుంచి పనిచేయట్లేదు అని చెప్పడం జరిగింది ఏదైతే మేము ఆర్ఓ ప్లాంట్ పనిచేయట్లేదు వాటర్ కంటామినేషన్ వల్ల ఈ సమస్య వచ్చింది పిల్లలకి పచ్చి కామెరలు వచ్చాయి ఇంతమంది ఇద్దరు చనిపోవడం జరిగింది మిగిలిన వాళ్ళు ఇంతమంది ఆ కామెర బారిన పడడం జరిగిందని ఎప్పుడైతే మేము లైమ్ లైట్లోకి తీసుకొచ్చిన తర్వాత నెక్స్ట్ డే కలెక్టర్ గారు పిఓ గారు రావడం జరిగింది ఇద్దరు పిల్లలు చనిపోయిన తర్వాత ఇంతమంది ఎఫెక్ట్ అయిన తర్వాత మేము వెళ్ళి దాన్ని వెలుగులోకి తీసుకొచ్చిన తర్వాత మాత్రమే అధికారులు నెక్స్ట్ డే రెండో తారీఖున కలెక్టర్ గారు కానీ పిఓ గారు రావడం జరిగింది మేము ముందే చెప్పాం వాటర్ కంటామినేషన్ వల్ల ఇది జరిగి ఉంటుంది అని ఎందుకనంటే పక్కనే ఉన్న ఏకలవ్య స్కూలు గురుకులం స్కూలు రెండిటికి కూడా కామన్ గా బోరు ఒకటే ఏకలవ్య స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకు కూడా ముగ్గురు పిల్లలకు వచ్చింది గురుకులంలో ఉన్నటువంటి పిల్లలకు కూడా ఈ రోజు నూట ఇరవై తొమ్మిది మందికి వచ్చింది రెండిటికి కామన్ థింగ్ ఏంటని చూస్తే బోరు అయితే వాటర్ కంటామినేషన్ వల్ల జరిగిందని అయితే మేము ఆ రోజే చెప్పడం జరిగింది ఈ రోజు ఏదైతే కేజీహెచ్లో లో ఉన్నటువంటి నిన్న సాక్షిలో వంశీ డాక్టర్ గారు కూడా వాటర్ కంటామినేషన్ వల్ల ఇది వచ్చిందని కూడా నిర్ధారించడం జరిగింది ఏదైతే వాటర్ కంటామినేషన్ వల్ల జరిగిందో ఏదైతే ఇంతమంది విద్యార్థులు ఈ రోజు ఎఫెక్ట్ అయ్యారో పూర్తిగా ప్రభుత్వం నిర్లక్ష్యం అని చెప్పి మేము గట్టిగా చెప్పగలను ఎందుకనంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఏర్పాటు చేసినటువంటి ఆర్ఓ ప్లాంట్లు ఏవైతే ఉన్నాయో అవి మెయింటెనెన్స్ చేయట్లేదు ఫిల్టర్స్ మార్చట్లేదు అవి పని చేయడం లేదు కనీసం పిల్లలకి ఏదైతే భోజనం చేసే భోజనశాల దగ్గర హాట్ వాటర్ కూడా ఇవ్వట్లేదు ఈరోజు ఆ రోజు మేము ప్రశ్నించడం జరిగింది కనీసం స్థానిక ఎమ్మెల్యే కానీ మంత్రి గానీ పట్టించుకోలేదని మంత్రి గారు చాలా తాపీగా ఈరోజు ఐదో తారీఖు ఒకటో తారీఖున ఇన్సిడెంట్ అనేది బయటపడితే ఐదో తారీఖున తాపీగా మంత్రి గారు రావడం జరిగింది ఈ రోజు వచ్చి ఆవిడ మాట్లాడినటువంటి మాటలు ఒకసారి గుర్తు తెస్తే ఆవిడ ఏమంటారు ఆరో ప్లాంట్ పనిచేస్తుంది మీరు వెళ్ళి చూడండి నిన్న గురుకులం సెక్రటరీ గౌతమి గారు స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది మీడియాలో ఏమని అంటే ఆరో ప్లాంట్ పనిచేయట్లేదు పిడుగు పాట వల్ల ఆరో ప్లాంట్ పోయింది కొత్త ఆరో ప్లాంట్ కూడా శాంక్షన్ చేస్తున్నామని చెప్పేసి గురుకులం సెక్రటరీ గౌతమి గారు నిన్న స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది ఈ రోజు మంత్రి గారు వచ్చి ఆరో ప్లాంట్ పనిచేస్తుంది మీరు వెళ్ళి చూడండి ఆ పార్టీ వాళ్ళు అలాగే చెప్తారు అని చెప్పి పచ్చి అబద్దాలు మంత్రి గారు మాట్లాడారు నేను ఒకటే అడుగుతున్నా అసలు ఈ ప్రభుత్వానికి కమిట్మెంట్ ఉందా ఈ ప్రభుత్వానికి డెడికేషన్ ఉందా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం ఎందుకు అని అంటే అసలు అందరికీ తెలియని విషయం ఏంటి అని అంటే నెలన్నర రోజులుగా ఆ హాస్టల్లో సండే చికెన్ పెట్టట్లేదు ఏంటా ఆరా తీస్తే నెలన్నర రోజుల క్రితమే జాండీస్ ఎఫెక్ట్ అయి కొంతమంది ఇబ్బంది పడుతున్నారని చెప్పి ప్రిన్సిపల్ సైలెంట్ గా చికెన్ ఆపేసి ఉన్నతాధికారులకి చెప్పకుండా ఉంచడం జరిగింది అలాగే పంతొమ్మిదో తారీఖున కలెక్టర్ గారు గురుకులంకి విజిట్ కి రావడం జరిగింది విజిట్ కి వచ్చినటువంటి నేపథ్యంలో అక్కడ హెల్త్ క్యాంప్ కూడా నిర్వహించడం జరిగింది హెల్త్ క్యాంప్ నిర్వహించినప్పుడు అంజలి అనే అమ్మాయికి అక్కడ ఫీవర్ ఐడెంటిఫై అయ్యిందని కూడా ప్రిన్సిపల్ గారు ఆన్ రికార్డ్ చెప్పడం జరిగింది ఆ రోజు అంజలికి ఫీవర్ అని ఫీవర్ ఎఫెక్ట్ అయిందని రిపోర్ట్ లో వచ్చింది కాకపోతే మామూలు ఫీవర్ అని వచ్చింది ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది కొంచెం తగ్గి నీరసంగా ఉందని చెప్పేసి రెస్ట్ తీసుకుంది పంతొమ్మిదో తారీఖు అని చెప్పేసి ప్రిన్సిపల్ గారు చెబితే ఈరోజు అధికారులు ఏమంటున్నారు అంజలి వాళ్ళ పేరెంట్స్ బలవంతంగా తీసుకెళ్లిపోయి నాటు వైద్యం ఇచ్చారంటున్నారు స్కూల్లోనే అంజలి ఎఫెక్ట్ అయ్యింది స్కూల్ యాజమాన్య నిర్లక్ష్యం తోటి అంజలి చనిపోవడం జరిగింది అలాగే ట్వంటీ సెకండ్న ఎవరైతే కల్పన కురుపాన్ సిహెచ్సిలో లో అడ్మిట్ అవ్వడం జరిగింది కల్పన కూడా స్కూల్లోనే ఎఫెక్ట్ అయితే అందరూ ఇరవై ఒకటో తారీఖు నిలితే సెలవులని పిల్లలు ఇరవయో తారీఖునే స్కూల్ మేనేజ్మెంట్ పంపించేసి పంపించడం జరిగింది ఇరవై రెండో తారీఖున కల్పనని సిహెచ్ లో జాయిన్ చేస్తే రెండు రోజులు ట్రీట్మెంట్ ఇచ్చి ఇరవై నాలుగు పార్వతీపురంలోకి రిఫర్ చేస్తే పార్వతీపురం నుంచి కేజీహెచ్ కి ట్వంటీ నైన్త్ రిఫర్ చేశారు ట్వంటీ నైన్త్ ఇక్కడ ట్రీట్మెంట్ ఫస్ట్ తారీఖున కల్పన చనిపోవడం జరిగింది ఈ రోజు ఏమంటారు అధికారులు వచ్చి అంజలి ఇంటి దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంది అందుకు చనిపోయింది అంటారు మరి కల్పన హాస్పిటల్లోనే ఉంది వచ్చి ఎఫెక్ట్ అయిన దగ్గర నుంచి ఇరవై రెండు నుంచి కల్పన హాస్పిటల్లోనే ఉంది ఇరవై రెండు నుంచి చనిపోయే వరకు కూడా హాస్పిటల్స్ ట్రీట్మెంట్ లోనే ఉంది కల్పన ఎందుకు చనిపోయింది ఈరోజు తూతూ మంత్రంగా అక్కడున్నటువంటి ప్రిన్సిపల్ ని అక్కడ ఉన్నటువంటి ఏఎం ని సస్పెండ్ చేసి చేతులు దులిపేసుకుని వాళ్ళ నిర్లక్ష్యమే అని చెప్తున్నారు ఈ రోజు కురుపన్ సిహెచ్సి లో రెండు రోజులు ఉన్నారు ఏరియా హాస్పిటల్లో రెండు మూడు రోజులు ఉన్నారు కేజీహెచ్ లో రెండు ఉన్నారు కల్పన ఎందుకు చనిపోయింది ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి ఉంది సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యం వైద్య పరంగా పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల కల్పన చనిపోయిందని నేను స్ట్రాంగ్ గా చెప్పగలను ఈరోజు మంత్రి గారు అంటారు మేము అన్ని చేసేస్తున్నాం ఓన్లీ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది నిర్లక్ష్యం వల్ల మాత్రమే పిల్లలు చనిపోయారని చెప్పేసి ఆవిడ చెప్తున్నారు సిబ్బంది నిర్లక్ష్యం కాదు ప్రభుత్వ నిర్లక్ష్యం అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను ఎందుకనంటే గత వన్ అండ్ హాఫ్ ఇయర్ గా మొత్తం నూట తొంభై తొమ్మిది గురుకులాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట తొంభై తొమ్మిది గురుకులాల్లో కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ గా ఎటువంటి మెయింటెనెన్స్ కూడా ఈ ప్రభుత్వం చేయట్లేదు వాటర్ గానీ అదేవిధంగా శానిటేషన్ కానీ స్కూల్స్ లోని డార్మెటరీలో ఉన్నటువంటి ఫ్యాన్స్ ఎనీ ఫెసిలిటీస్ కి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ వన్ అండ్ హాఫ్ ఇయర్ గా లేదు ఇంకొకటి మూడు నెలలుగా శానిటేషన్ వర్కర్స్ కి కనీసం జీతాలు లేవు వాళ్ళు సరిగ్గా పని చేయట్లేదు ఈరోజు కేవలం శానిటేషన్ లోపం వల్ల ఈరోజు కేవలం అక్కడ ఉన్నటువంటి వాటర్ కంటామినేషన్ వల్ల పిల్లలు చనిపోవడం జరిగింది మంత్రి గారు ఏమంటున్నారండి మేము దోమతెరలు ఇచ్చేస్తున్నాం ఆరో ప్లాంట్లు ఇచ్చేసాం దోమతెరలు అంటున్నారు సూటిగా మంత్రిగా ప్రశ్నిస్తున్నాం నూట తొమ్మిది గురుకుల పాఠశాలలో ఒక్క పాఠశాల కన్నా మీరు దోమతెర ఒక్క దోమతెర ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ లో ఇచ్చారని అడుగుతున్నాం ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ గా మెయింటెనెన్స్ గురుకులలో నూట తొంభై తొమ్మిది స్కూల్లో గురుకులలో మెయింటెనెన్స్ ఉందా అని ప్రశ్నిస్తున్నాం మీరు ఆర్ఓ ప్లాంట్లు ఇచ్చామని చెప్పి మీడియా సాక్షిగా చెప్పారు ఆర్ఓ ప్లాంట్లు ఇచ్చామని మీడియా సాక్షిగా చెప్పారు కాబట్టి మీరు ఒక్క ప్రూఫ్ పలానా స్కూల్ కి మేము ఆర్ఓ ప్లాంట్ ప్రొవైడ్ చేశామని చెప్పారా గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఆర్వో ప్లాంట్లు అన్నింటినీ కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ గా మెయింటెనెన్స్ చేయకపోవడం వల్ల వన్ అండ్ హాఫ్ ఇయర్ గా ఫిల్టర్స్ మార్చకపోవడం వల్ల వన్ అండ్ హాఫ్ ఇయర్స్ గా కనీసం వల్ల అన్ని చోట్ల కూడా ఈరోజు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీరు అంటున్నట్టుగా అక్కడ సిబ్బంది సమస్య అయితే అక్కడ సిబ్బంది పర్యవేక్షణ లోపం అయితే గురుకులాల అన్ని స్కూళ్లలో కూడా శానిటేషన్ లేదు గురుకులాల అన్ని స్కూల్లో కూడా మెయింటెనెన్స్ లేదు అని చాలా చోట్ల ఆర్వో ప్లాంట్లు పనిచేయడం లేదు స్టూడెంట్స్ డార్మెటరీలో ఫ్యాన్స్ మెయింటెనెన్స్ లాగా తిరగకపోతే పాపం దోమలు కుట్టి ఇబ్బంది పెడుతుంటే క్లాస్ రూమ్స్ కెళ్ళి పడుకుంటున్నటువంటి మాట వాస్తవం అవునా కాదా డార్మెటరీలో ఫ్యాన్స్ పని చేయకపోతే మీరు ఏం చేస్తున్నారు దోమతెరలు ఇవ్వాలి పిల్లలకి సీజన్ వచ్చినప్పుడు దోమతెరలు ఇవ్వాలి ఒక్క దోమతెర కూడా మీ గురుకులం నుంచి ట్రైబల్ వెల్ఫేర్ నుంచి ప్రొవైడ్ చేయలేదని చెప్పి ఈ సందర్భంగా మేము మిమ్మల్ని అడుగుతున్నాం అదేవిధంగా వాటర్ టెస్ట్ చేశాము వాటర్ బాగుందని చెప్పేసి మినిస్టర్ గారు చెప్పడం జరిగింది ఈ రోజు కేజీహెచ్ లో ఉన్నటువంటి డాక్టర్స్ గాని అక్కడ ఉన్నటువంటి కురుపాన్ సిహెచ్ లో ఉన్న డాక్టర్ గాని వాటర్ కంటామినేషన్ వల్లే జరిగిందన్న విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది మీరు వాటర్ వాటర్ బాగుందని ఎలా చెప్తారు కనీసం ఒక కమిట్మెంట్ ఒక డెడికేషన్ రాష్ట్ర మంత్రికి లేకపోవడం గిరిజన సంక్షేమ శాఖ మంత్రికి లేకపోవడం నిజంగా దురదృష్టకరం దురదృష్టకరం ఎందుకనంటే నేను ఎప్పుడు చెప్తుంటా ఆవిడ ఒక అసమర్థ మంత్రి అని ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే కనీస అవగాహన లేకుండా ఆవిడ కేజీహెచ్ కు వచ్చి తూతూ మంత్రంగా చూసి ప్రెస్ మీట్ ఇచ్చారు ఎందుకనంటే ఆవిడ ఏమన్నారండి హాలిడేస్ రెండు రోజులప్పుడు ఒక పాప చనిపోయింది ముప్పయో తారీఖున ఒక పాక్ చనిపోయిందని చెప్పారు కదా ముప్పయో తారీఖున కాదు ఒకటో తారీఖున కల్పన చనిపోయింది ఇంకొక విషయం కూడా చెప్పారు ఆవిడ సికిల్ శల్య నియమి వల్ల చనిపోయిందని చెప్పారు ఒక మంత్రి అయ్యుండి కనీస సమాచారం లేకుండా కనీస అవగాహన లేకుండా మంత్రి చికిత్స లేనిమియా తోటి కల్పన చనిపోయిందని ఎలా చెప్తారని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా కల్పనకి చికిత్స లేనేమియా లేదు స్కూల్ నుంచి ఇంటికి పంపించారు ఇంటి నుంచి డైరెక్ట్ గా హాస్పిటల్కి వెళ్ళింది హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ అయ్యింది చనిపోయే వరకు అయినా కూడా కల్పన చనిపోవడం జరిగింది వాటర్ ప్లాంట్ బాగానే ఉంది ఎల్లు చూడండి అని చెప్పి మీడియా ముఖంగా అన్నారు మీ సెక్రటరీ ముందు రోజు వాటర్ ప్లాంట్ పోయింది ఆవిడ కూడా చెప్పడం జరిగింది నేను స్వయంగా వెళ్తే అక్కడ వంట కుక్కు వాటర్ ప్లాంట్ రెండు నెలల నుంచి పనిచేయట్లేదు మా దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి ఈ రోజు మంత్రికి కనీసం డెడికేషన్ లేదు ఎందుకనంటే కురుపాం కాన్స్టిట్యున్సీలో గురుకులం గురుకులం ట్రైబల్ వెల్ఫేర్ లో ఇష్యూ ఒకటో తారీఖున బయటకు వస్తే ఐదో తారీఖున కేజీహెచ్ కు వచ్చారు అది కూడా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఫోన్ వచ్చి వెళ్లమని చెబితే వచ్చారని చెప్పి ప్రెస్ లో కూడా వచ్చింది అంటే ఎంత దారుణంగా మంత్రి వ్యవహారం ఉంది అని అంటే ఫస్ట్ తారీఖున ఆవిడ అక్కడే ఉన్నారు సీఎం గారి మీటింగ్ విజయనగరం వచ్చారు విజయనగరం నుంచి సాలూరు వచ్చారు రెండో తారీఖు సాలూరులోనే ఉన్నారు మూడో తారీఖు కేబినెట్కి వెళ్ళారు అంటే సాలూరు నుంచి కేబినెట్ కి విజయవాడ వెళ్ళి మళ్ళీ విజయవాడ నుంచి సాలూరు వచ్చారు నాలుగో తారీఖున సాలూరు నుంచి పాడేరు వెళ్ళి ఆటోలకు సంబంధించినటువంటి కార్యక్రమం చేసి పాడేరు నుంచి సాలూరు వచ్చి సాలూరులో ఆటో కార్యక్రమం చేశారు ఐదో తారీఖున ముఖ్యమంత్రి గారి నుంచి ఫోన్ వస్తే మొక్కుబడిగా రావడం జరిగింది అంటే మంత్రికి గిరిజన సంక్షేమ శాఖ మీద ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారన్నది ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది ఈరోజు మేము చెప్పేది ఏంటి అని అంటే కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల వన్ అండ్ హాఫ్ ఇయర్ గా వాటర్ కి సంబంధించి ఆర్ఓ ప్లాంట్లు మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల శానిటేషన్ వర్కర్స్ కి జీతాలు ఇవ్వకపోవడం వల్ల శానిటేషన్ సరిగ్గా జరగకపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఫుడ్ నెల రోజుల క్రితమే ఏవైతే జాండీస్ వస్తే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే స్కూల్ స్టాఫ్ ఉన్నారో మేనేజ్మెంట్ ఉన్నారో పై అధికారులకి చెప్పకపోవడం వల్ల స్వయంగా పంతొమ్మిదో తారీఖున కలెక్టర్ గారు వెళ్ళిన రోజే అంజలి ఎఫెక్ట్ అయితే కనీసం కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టకపోవడం వల్ల ఇవన్నీ దాచడం వల్ల ప్రభుత్వ నిర్లక్ష్యం క్లియర్ గా కనిపిస్తుంది ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకొని మెరుగైన వైద్యం చేయించి ఎవరైతే ప్రతి ఊళ్ళో ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్క్రీనింగ్ చేసి కొంతమంది అవగాహన లోపం వల్ల స్క్రీనింగ్ రానటువంటి పరిస్థితి ఉంది అలాంటి వాళ్ళని కూడా స్క్రీనింగ్ చేపించి మెరుగైన వైద్యం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము కచ్చితంగా ప్రభుత్వ వైఫల్యం వల్లే ఈ రోజు నూట ఇరవై తొమ్మిది మంది గిరిజన విద్యార్థినులకు ఈ రోజు జాండీస్ ఎఫెక్ట్ వచ్చి ఇబ్బంది పడుతున్నారు ఇద్దరు విద్యార్థులు చనిపోయారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము ఎవరైతే ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల చనిపోయినటువంటి విద్యార్థులకి పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ఈ ప్రభుత్వం ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తూ సెలవు